Four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఒక వెహికల్ వచ్చేసి Nissan Terrano. ముందు ఒకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తానన్న. ముందు వెహికల్ చూడండి, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి. పాస్. Nissan Terrano D L number చూసుకోవచ్చు. ఇది వన్ టెన్ పిఎస్ అన్న, టాప్ మోడల్. దీనికి రేర్ ఏసీ వస్తుంది, company alloy wheels. Okay, tyres వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఎక్కడ హెవీ స్క్రాచ్ అనేది లేదన్న వెహికల్. దీనికి వాంటెడ్ ఏంటంటే ఒకటి మ్యాట్స్, ఒకటి మ్యాట్ మ్యాటింగ్ వేసుకోవాలి, రెండు సీట్ కవర్స్ వేయించుకోవాలి. ఓకే, సీట్ కవర్స్ మ్యాటింగ్ వేయించుకోవాలి. టాప్ మోడల్. దీనికి సిక్స్ దీనికి సిక్స్ గేర్ వస్తుంది, సిక్స్ గేర్స్ వస్తాయి. ఒకసారి చూసుకోవచ్చు, సిక్స్ గేర్ బండి ఇది, వన్ టెన్ పిఎస్. దీనికి రేర్ ఏసీ కూడా వస్తుంది. ఎటువంటి హెవీ స్క్రాచెస్ అనేది లేదన్న వెహికల్లో. ఓకే, టెరెనో ఎక్స్వి ఎక్స్వి ఇది one ten P S top model. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లైట్గా స్క్రాచ్ ఉంది, లైట్గా. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. ఇది కో పాసింజర్ సైడ్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది దీనికి.
और नया पर भैया पाँच हज़ार, चार से पाँच हज़ार का पड़ेगा।
దీనికి డిక్కీ స్పేస్ అనేది, బూట్ స్పేస్ అనేది ఎక్కువ వస్తుందన్న. ఓకే,
गैबरियल वगैरह का होगा तो होगा दो हज़ार।
వీళ్ళది ఆయిల్ షాపు, అందుకే కొంచెం టిన్స్ పెట్టి పెట్టి కొంచెం డిక్కీ లాగా కలర్ మారిపోయింది. ఓకే,
छः महीने का है। हाँ, और इसके सॉकर माउंट वाउंट डलते हैं ना, किट और डलेगी सॉकर माउंट।
ఇంజిన్ చూసుకోవచ్చు అన్న ఒకసారి. వన్ టెన్ పిఎస్, హండ్రెడ్కి one ten percent non accidental vehicle. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, ఇంజిన్ అనేది స్టార్ట్ అయింది. వన్ టెన్ పిఎస్కి వచ్చేసి మనకి ఇంజిన్ గేజ్, ఇంజిన్ చెకింగ్ అన్నీ ఇందులోనే వస్తుంది అన్న. వన్ టెన్ పిఎస్కి ఒకటే వస్తుంది, నేను చూపిస్తాను. యాక్సిలేటర్ యాక్సిలేటర్ ఎటువంటి ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ లేదన్న, చూసుకోవచ్చు. ఓకే, ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ లేదు.
ఒకసారి ఇంజిన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తున్నాను. ఇంజిన్ ఆఫ్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను చూడండి. ఓకే, సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. వన్ టెన్ పిఎస్కి వచ్చేసి దీనికి ఆయిల్ గేజును చెకింగ్ గేజ్ ఒకటే వస్తుంది. ఎయిటీ ఫైవ్ పిఎస్కి అయితే సపరేట్ సపరేట్ వస్తుంది. ఓకే ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఇది రెండు వేల పదిహేను సైలెంట్ మేడం, రెండు వేల పదిహేను నవంబర్. వే ఇది ఓనర్షిప్ వచ్చేసి సెకండ్ ఓనర్షిప్ అన్న. Vehicle one ten P S X V Terrano one ten P S X V top model. ఇది వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని దీని ఢిల్లీ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. దీని ఢిల్లీ ప్రైస్ వచ్చేసి two lakhs forty forty five thousand చెప్పారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఎక్కడ హెవీ స్క్రాచెస్ అనేది లేదు. సింగిల్ అక్కడక్కడ చిన్న వెరీ స్లైట్ స్క్రాచెస్ ఉన్నాయి. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. దయచేసి టైంపాస్ కాల్ చేయొద్దన్న. మీకు వెహికల్ అన్ని చూపించాను, డీటెయిల్స్ కూడా చెప్పాను. ఫైనల్గా జెన్యున్గా కాల్ చేసేవాళ్ళు చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. ఎందుకంటే పర్ డేకి వచ్చేసి almost hundred to one fifty one fifty calls వస్తున్న ఇబ్బంది అవుతుంది. ఓకే అన్న, జెన్యున్గా తీసుకునే వాళ్ళు ఉంటే కాల్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బడ్జెట్ వెహికల్స్ చాలా ఉన్నాయి, చెప్తాను. ఇది ఫైనల్ ప్రైస్ చెప్తానన్న, స్లైట్ బార్గెనింగ్ ఉంది. నాకు కాల్ చేయండి, చెప్తాను.
सब कुछ बोल दिया।